cotton POLYESTER mix ఉంటుంది ఇది.
మిక్స్ ఉంటుంది. Twenty four rupees fifty paisa.
Pure cotton only thirty five rupees ఉంటుంది madam.
Thirty five rupees. Company ఏంటి సార్?
మోక్షలో ఉంటుంది మేడం.
మోక్షిల్. Okay okay
Shalini lining ఉంటుంది, సూపర్ ఉంటుంది, క్యామ్రిక్ లెక్కనే ఉంటుంది ఇది. ఈ POPLIN petticoat లో మూడు రకాలు ఉంది మేడం మా దగ్గర చూడండి.
ఓకే టూ ట్వంటీ అండి. కొంచెం ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మీకు డిజైన్స్ కూడా ఉంటుంది అనమాట.
ఒకటే TISSUE PATTU కూడా ఉంటుంది మేడం. తక్కువ రేటుది PATTU చెప్తున్నాం, అందరు పైపింగ్ కోసం చెప్తున్నాం కదా.
ఆహా అచ్చా ఓకే. పైపింగ్కి
కాటన్ లో మేడం చాలా మంచిగా వచ్చింది డిజైన్స్ చూడండి దాంట్లో.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మీద ప్రింట్స్.
ప్రింట్స్ కలర్స్ చూడండి, ఓన్లీ
ఓకే అవును, టెన్ పీసెస్ వస్తుందా?
టెన్ పీసెస్
ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అంటే సెల్ఫ్గా జకాట్ టైప్ లాగా వస్తుందండి మొత్తం కూడా బాగా నడుస్తున్నాయి ఇప్పుడు ఇవి.
చూడండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్ అండి నైటీస్లో కూడా.
స్క్వేర్ నెక్ ఉంటుంది ఇది.
ఓకే, ఫ్రాక్ మోడల్ వస్తుందండి. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది, బటన్స్ వస్తుంది, యాంకిల్ లెంగ్త్ ఫుల్ లెంగ్త్ రెండు ఉంటాయి.
అవును, ఆ దుప్పట్టది కూడా ఉంటుంది మేడం మా దగ్గర.
ఓకే
ప్యూర్ కాటన్ ఉంటుంది, దాంట్లో అస్సలు కూడా ఉంటుంది లోపల.
హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి mm TEXTILES దగ్గర నుంచి బెస్ట్ మ్యాచింగ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ టు జెడ్ లో అన్ని వెరైటీస్ దొరికిపోతాయండి. మ్యాచింగ్ లో మనకి blouse pieces కానీ, కాటన్ లో కానీ, అండ్ అలాగే బెనారస్ కానీ, వర్క్ లో blouse pieces ఉంటాయి, FALLS ఉంటాయి, మీకు లైనింగ్స్ ఉంటాయి, పెట్టుబడులకు కానీ మగ్గం వర్క్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే saree petticoats ఉంటుంది, లైనింగ్స్, టవల్స్, కచీఫ్లు, రెడీమేడ్ డ్రెస్సులు, ఇవన్నీ కూడా మీకు A to Z best matching collection దొరుకుతుంది. ఇట్లాంటి బెస్ట్ కలెక్షన్ దొరకడంతో పాటు బెస్ట్ ప్రైజెస్ కూడా పాటు అండ్ ఇంకా బెస్ట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. అదేంటి అనుకుంటే క్యాష్ బ్యాక్ ఆఫర్ అనమాట. ప్రీవియస్ గా ఒకసారి చూడొచ్చు, టూ థౌజండ్ రూపీస్ కస్టమర్ అయితే గెలుచుకున్నారండి క్యాష్ బ్యాక్ ఆఫర్. ఆల్రెడీ మేము ప్రీవియస్ గా కూడా ఒక వీడియో రికార్డ్ చేసి పెట్టాము. మనం ఏంటంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కి తీస్తుంటారు, ఇంకా ఫిఫ్టీన్ డేస్ అవ్వలేదు మళ్ళీ వీడియో షేర్ చేస్తున్నారు. అని మ్యాచింగ్ లో కొన్ని కొత్త వెరైటీస్ వచ్చినాయంటే అవి కూడా వీడియోలో ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా క్యాష్ బ్యాక్ ఆఫర్ తీయడానికి అయితే వన్ వీక్ టైం ఉంటుంది. ఈ వన్ వీక్ లో ఇంకా కొత్తగా బిల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మీ నేమ్స్ కూడా యాడ్ అవుతాయి అనమాట. ఈసారి హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా చేశారండి క్యాష్ బ్యాక్ ప్రైస్ ని, అంటే two thousand ninety nine rupees cash back price అయితే గెలుచుకోవచ్చు. దాంతో పాటు గిఫ్ట్స్ కూడా ఉంటుంది, అంతే కదా?
అవును, గిఫ్ట్స్ కూడా ఉంటుంది.
ఓకే, సో గిఫ్ట్స్ కూడా గెలుచుకోవచ్చు. ఒకసారి అడ్రస్ కూడా చెప్పేద్దాము సార్ మళ్ళీ.
మా షాప్ వచ్చేసి అడ్రస్ చూడండి మేడం. ఈ చార్మినార్ రోడ్ కి మీరు స్ట్రేట్ వెళ్తాం కదా, ఒక వాటర్ ఫాల్ వస్తుంది గుల్జార్ హౌస్. ఆ రైట్ తీసుకుంటే మా షాప్ కనిపిస్తుంది నీకు. బయట బోర్డు కూడా ఉంటుంది, M M textile, Bhagwan Devi hospital opposite ఉంటుంది షాప్.
ఓకే, కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తా అండి. ఇక్కడ ఏంటంటే మదీనా రావాలంటే చాలా మంది భయపడుతుంటారు, పార్కింగ్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ టూ వీలరే కాదు, హ్యాపీగా ఫోర్ వీలర్ కూడా కార్ పార్కింగ్ కూడా ఫెసిలిటీ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ కూడా చూసేద్దాము. మనకి blouse pieces, saree petticoats కానీ, లైనింగ్స్ కానీ అన్ని కూడా విత్ ప్రైజెస్తో సహా కూడా భయ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Okay sir.
First lining చూపిస్తాం మేడం.
స్టార్టింగ్ ప్రైస్ మా దగ్గర ఇరవై నాలుగున్నర ఉంది madam.
Twenty four rupees fifty paisa.
అవును, కాటన్ కాదండి మేడం, ఇదే కాటన్ POLYESTER మిక్స్ ఉంటుంది ఇదే.
ప్యూర్ కాటనా? మిక్స్ ఉంటుంది. Twenty four rupees fifty paisa పడుతుంది.
అవునండి మేడం, ఇరవై మీటర్ థాన్ ఉంటుంది ఇదే.
ఓకే అన్న. ఓకే
చాలా మంది తీసుకెళ్తున్నారు ఇదే. ఇంకా ఇంకొక రకాలు ఉంది దాంట్లో, ట్వంటీ సిక్స్ రూపీస్ ఉంటుంది ఇది, ఇరవై ఆరు రూపాయలు ఉంటుంది madam.
ఓకే twenty six rupees. Okay, ఇది కూడా మిక్స్లోనే.
సూపర్ ఉంటుంది. ఆ మిక్స్లోనే మేడం ఇది
ఓకే, ఇది కూడా ఇరవై మీటర్లు తాను వస్తుందా?
ఇరవై మీటర్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇదే కాటన్ POLYESTER మిక్స్ ఉంది. ఇదే ప్యూర్ కాటన్ లో కూడా ఉంది మేడం, చూపిస్తున్నా ఇవి.
ప్యూర్ కాటన్లో కూడా. ఓకే, ఇవి ప్యూర్ కాటనా?
ఇది ప్యూర్ కాటన్ ఉంది మేడం, చూడండి. ఇది Raipur కంపెనీదే ఉంటుంది, pure cotton.
Okay,
Only thirty five rupees ఉంటుంది madam metre.
thirty five rupees metre.
దాంట్లో పది మీటర్ కూడా ఇస్తాం మేము.
అచ్చా, ఇదైతే ట్వంటీ మీటర్స్ తాను వస్తుంది, కావాలంటే టెన్ మీటర్స్ కూడా ఇస్తారంట. ఇందులో కలర్స్ ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
హండ్రెడ్ పైన ఉంటుంది మేడం కలర్.
హండ్రెడ్ పైన కలర్స్ ఉంటుంది. ఓకే
ఇంకొక క్వాలిటీ ఉంది మేడం, వన్ రూపీ ఎక్స్ట్రా ఉంటుంది, చాలా సుపీరియర్ ఉంటుంది మేడం క్వాలిటీ.
ఓకే,
థర్టీ సిక్స్ ఇది
థర్టీ సిక్స్ కదా, ఇది థర్టీ సిక్స్ రూపీస్ అంట. కంపెనీ ఏంటి సార్?
మోక్షలో ఉంటుంది మేడం, షాలిని లైనింగ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, కెమెరా లెక్కనే ఉంటుంది ఇది, కలర్ గ్యారెంటీ ఉంటుంది.
మోక్షిల్. ఓకే ఓకే ఓకే,
ఇంకొకటే మా క్యాటలాగ్ ఉంటుంది ఎంఎం టెక్స్టైల్ది,
అచ్చా ఓకే. కలర్ షేడ్స్ అన్ని ఇలా చూసుకోవచ్చు కస్టమర్ అక్కడ. ఒకసారి ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం?
చూడండి. టూ హండ్రెడ్ పైన ఉంటుంది మేడం.
టూ హండ్రెడ్ పైన ఉన్నాయి కదండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ టూ హండ్రెడ్, ఇంకా పైన ఒక ట్వంటీ కలర్స్ కూడా యాడ్ అయినాయి అనమాట.
ఆ ఫ్రూట్ కలర్స్ కూడా ఉంటుంది.
యా ఓకే సార్.
మీరు దానిలో కూడా ఆర్డర్ చేయ
ఇవి లైనింగ్స్ లోనైనా saree petticoats కానీ అన్ని కూడా ఈ కలర్ షేడ్స్ ఉంటాయి మొత్తం.
అన్ని madam, falls, petticoat, polyester lining అన్ని వీటికి ఒకటే ఇవి.
okay ఓకే సార్. సో ఈ విధంగా మీకు టూ హండ్రెడ్ ప్లస్ కలర్స్ అయితే ఉన్నాయండి. లైనింగ్స్ కానీ saree petticoats ఫాల్స్లో కూడా. మీరు ఒక్కసారి కావాలి అనుకుంటే మీరు అది క్యాట్లాగ్ పెట్టేస్తారు, ఫోటో పెట్టేస్తారు వాట్సాప్లో, దాన్ని మీరు ఏ కలర్స్ కావాలి అనేది దాన్ని సీరియల్ నెంబర్ చెప్పేస్తే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే సార్, మరి నెక్స్ట్
ఇంకా petticoat ఉంది మేడం మా దగ్గర, Saree petticoats ఉంటుంది.
saree petticoat. ఓకే,
ఈ POPLIN petticoat మూడు రకాలు ఉంది మేడం మా దగ్గర. ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది, నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది.
అచ్చా ఓకే,
ఇవి అన్ని కలర్ రేంజ్ ఉంది చూడండి దాంట్లో.
ఇవన్నీనా?
అవి అన్ని.
ఓకే,
ఇంకా అవి petticoat చాలా సేల్ ఉంది మేడం మా దగ్గర, ఫుల్ హోల్సేల్
అవును బాగా. ఎయిటీ ఫైవ్ ఒకటి, నైంటీ ఫైవ్ ఒకటి. సార్ ఇన్ కేస్ ఎవరికైనా బిగ్ సైజెస్లో కావాలి, జంబో సైజెస్లో అంటే
డబల్ ఎక్స్ అవే కూడా ఉంది మేడం. నూట ఇరవై ఐదు రూపాయలు ఉంది మేడం అవి.
one twenty five rupees jumbo సైజ్లో ఉంటుంది. ఇదైతే మీకు POPLIN క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది అనమాట. ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి అట్లా పడుతుంది మీకైతే.
కేస్మేట్ petticoat కూడా ఉంటుంది మేడం, యాభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది అదే.
Fifty five rupees only. Okay
Fifty five sixty five అదే కూడా ఉంటుంది.
okay sir.
Next అంటే మగ్గం వర్క్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం మాకు.
Maggam work blouses.
ఆ మగ్గం వర్క్ చూడండి, ఓన్లీ టూ ట్వంటీకి ఇచ్చేస్తున్నారు ఇదే, మేము two ట్వంటీకి ఇచ్చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే, two twenty, రెండు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తున్నారండి అంతే.
ఇంకా ఫుల్ స్టాక్ వచ్చేది ఉంది మేడం, ఈ సాయంత్రం వరకే వచ్చేస్తాం మీకు.
ఓకే ఓకే, టూ ట్వంటీ అండి.
ఓన్లీ డార్క్ కలర్సే చూడండి,
కొంచెం ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మీకు డిజైన్స్ కూడా ఉంటుంది అనమాట. కలర్స్ కూడా అన్నీ ఉంటాయి. హెవీగా కావాలి అని అడుగుతుంటారు కదా మగ్గం వర్క్ బ్లౌజుల్లో, హెవీది. ఇది ఎంత పడుతుంది sir?
only six hundred madam, only six hundred చూడండి,
Only six hundred. అచ్చా ఓకే. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి కదా.
చాలా ఉంటుంది మేడం కలర్.
ఇందులో మీకు TISSUE మీద కావాలనేది TISSUE మీద ఉంటుంది. ఆల్ కలర్స్ ఉంటాయండి ఇందులో కూడా.
చూడొచ్చు. మీకు హెవీ వర్క్ అయితే సిక్స్ హండ్రెడ్, సింపుల్ వర్క్ అయితే two twenty rupees.
Two twenty madam.
Okay sir.
ఇంకొకటి TISSUE PATTU కూడా ఉంటుంది మేడం. తక్కువ రేటుది PATTU చెప్తున్నాం, అందరు పైపింగ్ కోసం చెప్తున్నాం కదా.
ఆహా, అచ్చా, ఓకే. పైపింగ్కి
ఓన్లీ థర్టీ ఎయిట్ రూపీస్ ఉంటుంది rates.
thirty eight rupees per metre. ఎన్ని మీటర్స్ వస్తాయి మరి తాన్?
Colours అన్ని పన్నెండు పది మీటర్ పద్నాలుగు మీటరే ఉంటుంది. చిన్న చిన్న తానే వస్తుంది,
అచ్చా, ఓకే. ఇవన్నీ కూడా కలర్స్ అండి ఆల్మోస్ట్.
అన్ని కలర్ రేంజే ఉంటుంది.
Okay sir.
ఇంకొకటి TISSUE ఉంటుంది మేడం. TISSUE లో చాలా మంచిగా ఉంటుంది మా దగ్గర షేడ్స్ చూడండి, లైట్ కలర్స్ ఎవరు దొరకవు నీకు ఎక్కువ ఇది బయట
గోల్డెన్లో కూడా ఎన్ని షేడ్స్ ఉన్నాయో.
చూడండి.
Okay, dark, light, medium shade అని చెప్పేసి ఇందులో సిల్వర్ కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటుంది.
ఈ గోల్డ్ షేడ్స్ చూడండి ఇట్లా మంచిగా ఉంది, సూపర్ ఉంటుంది ఇది.
ఓకే, ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది కూడా thirty eight rupees madam.
Thirty eight rupees.
Quality super ఉంటుంది ఇదే.
ఓకే, మరి ఇవి ఎన్ని మీటర్స్ వస్తుంది దానిలో?
ఇదే పన్నెండు మీటర్ పద్నాలుగు మీటర్ వస్తుంది ఇదే కూడా.
ఓకే సార్. ఇప్పుడు ఇట్లా తాన్స్లో కాకుండా చాలా మంది blouse pieces కూడా అడుగుతారు కదా, పీసెస్ కూడా ఉంటాయి.
అవే కూడా ఉంటుంది మేడం, ముక్కలు కూడా ఉంటుంది, అది పీసెస్ కూడా కూడా ఉంటుంది.
ఓకే
ఇది ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ రెండు ఉంటుంది అది.
ఓకే. సో నెక్స్ట్ ఫాల్స్లో అండి. ఫాల్స్లో కూడా లక్ష్మీ FALLS ఉంటుంది కదా, మీ అందరికీ తెలిసిందే. ఎంఆర్పి ప్రైస్ అయితే థర్టీ రూపీస్, కానీ ఇక్కడ ఎంత sir?
Hundred rupees dozen only,
Only hundred rupees dozen.
dozen dozen
అంటే వన్ డజన్ వస్తుందండి హండ్రెడ్ రూపీస్కి, అంటే టెన్ రూపీస్ కూడా పడట్లేదు.
nine rupees only.
Okay, ఇప్పుడు ఇవన్నీ కలర్సా మీకు?
అవునండి మేడం, ఎట్లా ఉంటుంది colours. Starting price hundred rupees ఉంది.
ఓకే,
ఇంకొకటి ప్యూర్ కాటన్ అంటే వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది మేడం.
వన్ ట్వెల్వ్.
మాధవ్ది మాధవ్ది కావాలి నీకు ఒరిజినల్ లైట్ కలర్స్ అన్నీ దొరుకుతాయి చూడండి లక్ష్మీలో One twenty five.
అచ్చా, ఓకే ఓకే.
కొన్ని మంది చెప్తున్నారు మిక్సింగ్ కావాలంటే ఎట్లా ఇస్తున్నా ఉన్నారు మేడం. మేము పది డజన్
మిక్సింగా? అచ్చా, ఓకే. పది డజన్ల మిక్సింగ్.
ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఇందులో పెద్ద FALLS కూడా ఉంటాయి కదా సార్ సైజ్?
పెద్ద FALLS కూడా ఉంటుంది చూడండి, నూట ఎనభై రూపాయలు పడుతుంది మేడం డజన్ ఇది చూడండి పెద్ద ఫాల్.
పెద్ద ఫాల్ కూడా. ఇది ఎట్లా పడుతుంది డజను? ఓకే, ఇందులో కూడా మిక్సింగ్ కావాలన్నా తీసుకోవచ్చు, ఇట్లా విడివిడిగా డజన్ డజన్ కూడా తీసుకోవచ్చు.
దాని కూడా తీయాలి తీసుకోవచ్చు అవి.
ఓకే, సో నెక్స్ట్ POLYESTER లో లైనింగ్స్ అన్నమాట, టాన్స్ లో వస్తుంది.
అవునండి మేడం, POLYESTER లైనింగ్ ఉంటుంది. గ్యాలక్సీ పేరు ఉంటుంది చూడండి.
ఓకే,
వన్ మీటర్ ఫోల్ ఉంటుంది ఇదే, ఓన్లీ పదమూడు రూపాయలు ఉంటుంది.
థర్టీన్ రూపీస్ ఓన్లీ. ఎన్ని మీటర్స్ వస్తుంది సార్?
ఇరవై మీటర్ ఉంటుంది మేడం.
అచ్చా, ఓకే,
ఇంకొకటి రకాలు ఉంది, పదహారు రూపాయలు ఉంటుంది.
Sixteen rupees.
Gold silver ఉంటుంది పేరు.
ఓకే, ఇది కూడా ట్వంటీ మీటర్స్ తాను వస్తుంది, సిక్స్టీన్ రూపీస్ పడుతుంది.
ఇదే కూడా వన్ వన్ మీటర్ ఫోల్ ఉంటుంది మేడం.
అచ్చా, ఓకే.
ఆ కస్టమర్ స్పెషల్ కోసం ఇవి పది పది మీటర్ తెచ్చినాం.
ఆహా, టెన్ టెన్ మీటర్స్ కూడా అడుగుతుంటారు కదా. ఓకే, ఇట్లా టెన్ టెన్ మీటర్స్ కావాలి అంటే కూడా సపరేట్ ఉంటాయండి, సేమ్ అదే కాస్ట్ మీకు.
అవును, పది పది మీటర్ సేమ్ కాస్ట్ మేడం, ఏం పడవు, కలర్ ఎక్స్ట్రా వస్తుంది నీకు.
ఓకే, ఇందులో టూ వేరియేషన్స్ ఉన్నాయి, థర్టీన్ రూపీస్ ఒకటి, సిక్స్టీన్ రూపీస్ ఒకటి.
అవునండి మేడం.
ఓకే సార్, నెక్స్ట్ వచ్చేసరికి blouse pieces అండి, ఫ్యాన్సీగా అట్లా బెనారస్ టైప్లో.
అవును, ఫంక్షన్ కోసం గిఫ్ట్ కోసం థర్టీ త్రీ రూపీస్ ఉంటుంది మేడం ఇదే.
ఓకే, వన్ మీటర్.
వన్ మీటర్ ఉంటుంది ఇదే పీస్, ఓన్లీ ముప్పై మూడు రూపాయలు, థర్టీ త్రీ రూపీస్ ఉంటుంది ఇది.
అచ్చా, ఓకే. ఎన్ని వస్తున్నాయి sir? Ten pieces, twelve pieces?
ten pieces ఉంటుంది madam.
Ten pieces bag వస్తుంది, బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఓకే, ఇందులో ఇంకొక డిజైన్ అండి, ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇది ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది ఇది. ఇది కూడా వన్ మీటర్ ఉంటుంది మేడం.
అచ్చా, ఓకే. ఇందులో మీకు ఫిఫ్టీన్ పీస్ బ్యాగ్ వస్తుంది అనమాట.
అవును,
నెక్స్ట్ ఇది కాటన్ సార్?
కాటన్ మేడం, చాలా మంచిగా వచ్చింది డిజైన్స్ చూడండి దాంట్లో.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మీద ప్రింట్స్.
ప్రింట్స్ కలర్స్ చూడండి ఓన్లీ
ఓకే, అవును. టెన్ పీసెస్ వస్తుందా?
ten pieces one metre one metre ఉంటుంది ఇది.
One meter. ప్రైస్ సార్ ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది.
సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే.
అవును
ఇందులోనే ఇప్పుడు మీకు ఇట్లా ఇప్పుడు ఇది కూడా కొత్తగా వస్తుంది కదా సార్ బాగా?
అవును, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది మేడం దాంట్లో
అవును, మొత్తము ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అంటే సెల్ఫ్గా జకాట్ టైప్ లాగా వస్తుందండి మొత్తం కూడా బాగా నడుస్తున్నాయి ఇప్పుడు ఇవి.
చూడండి.
ఓకే, ఎన్ని పీసెస్ సార్? ట్వంటీయా?
ట్వంటీ ఫైవ్ పీస్ ఉంటుంది మేడం.
ట్వంటీ ఫైవ్ పీస్ ఉంటుంది. ఓకే, ఎంత పడుతుంది ఇది?
ఇదే కూడా సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం.
అవునా, బయట చాలా ఎక్కువ ఉన్నాయి.
బయట ఎక్కువ ఉంటుంది మేడం ఇవి.
ఓకే, సెవెంటీ ఫైవ్కి ఇచ్చేసిన అండి. Twenty five piece bag one meter వస్తుంది.
వన్ మీటర్. ఇది కూడా కొత్త మోడల్స్ ఉన్నాయి, చిన్న ఫ్లవర్స్ ఉంటాయి చూడండి మేడం.
అచ్చా, ఓకే, ఇట్లా వస్తుంది చిన్న ఫ్లవర్ డిజైన్.
ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది. కలర్ కూడా డార్కే ఉంటుంది.
ఓకే,
ఇంకా చికెన్ కూడా ఉంటుంది మా దగ్గర
కాటన్ మీద చికెన్ వర్క్, రేయాన్ అంటారు కదా, సో అట్లా.
చూడండి.
వన్ మీటర్ ఉంటుందా సార్?
వన్ మీటర్, అన్ని వన్ మీటరే ఉంటుంది మేడం.
ఓకే, ఇది ఎట్లా పడుతుంది?
నూట పది రూపాయలు ఇది వన్ మీటర్, పది పీసే ఉంటుంది దాంట్లో కూడా.
నూట పది రూపాయలు ఓన్లీ. ఓకే ఓకే, ఇందులో ఇట్లా మీకు అన్ని డిఫరెంట్ మీకు డిజైన్స్ కూడా ఉంటాయండి.
చాలా చాలా మోడల్స్ ఉంటాయి మా దగ్గర.
మొత్తం బెనారస్ టైపు.
ఈ బనారస్ ఎక్కువ రేటు, ప్యూర్ బనారస్ నూట పది రూపాయలు ఉంటుంది ఒక పీస్.
అవును, ట్వెల్వ్. ఓకే, ట్వెల్వ్ పీస్ వస్తుంది.
ట్వెల్వ్ పీస్ వస్తుంది మేడం.
Okay sir.
ఇంకా జైకార్డ్లో కూడా ఉంటుంది చూడు, జైకార్డ్ తీసుకుంటాం కదా అందరు, జైకార్డ్ కూడా ఉంటుంది, ప్యూర్ జైకార్డ్, పోచంపల్లి అన్నీ ఉంటుంది మేడం దాంట్లో.
ఓకే, జకాట్లో. Okay sir.
దాంట్లో రెడ్ అవి కూడా దొరుకుతుంది, గోల్డ్.
అచ్చా,
ఇవి క్రాస్ క్రాస్ పొరడ్ కూడా వస్తుంది మా దగ్గర.
ఓకే, ఫిఫ్టీన్ పీస్ బ్యాగ్ వస్తుంది, వన్ మీటర్ ఉంటుంది.
పదిహేను పీస్ ఉంటుంది ఇది, వన్ మీటర్ ఇది. అవును,
ఇట్లా మీకు ఏంటంటే కొంచెం ఫ్యాన్సీ టైప్లో కూడా బెనారస్ టైప్లో కావాలన్నా, మీకు కాటన్లో కావాలన్నా, ప్రింటెడ్లో కానీ, చికెన్ వర్క్లో కానీ అన్ని రకాల చాలా వెరైటీస్ కూడా ఉన్నాయండి బ్లౌజ్ పీసెస్లో కూడా.
లైట్ కలర్స్ కావాలంటే అవి కూడా
నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ ప్లెయిన్లో అనమాట. ఇందులో తక్కువ రేటు పెట్టుబడులకి ఉంటాయి, లైనింగ్స్ ఉంటాయి, blouse pieces కూడా ఉంటుంది. అది కూడా శాంపిల్గా ఒకసారి చూ.
అదే కూడా ఉంటుంది మేడం. స్టార్టింగ్ ఎనిమిది తొమ్మిది రూపాయలు POLYESTER లైనింగ్ అదే కూడా ఉంటుంది. అవి ఇది స్టార్టింగ్ బీడిఆర్ చోలి ఉంటుంది, పదమూడున్నర ఓన్లీ
ఓకే, స్టార్టింగ్ అయితే ఎనిమిది తొమ్మిది రూపాయలు కూడా ఉంటాయి.
ఉంటుంది. ఇది పదమూడు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే, Fifty piece.
అవును, ఫైమినార్లో మా దగ్గర స్పెషల్ ఒక ఎయిటీ సెంటీమీటర్లో కూడా స్పెషల్ ఇస్తున్నాం నీకు మేము.
అచ్చా, ఆర్ఆర్ కలర్ల లాగా. Okay sir.
దాంట్లో వన్ మీటర్లో కూడా సేమ్ ప్యాడ్ ఇస్తాం నీకు ఫెమినా.
ఓకే,
ఓన్లీ పద్దెనిమిది రూపాయలు ఇస్తున్నాం, పద్దెనిమిది ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నాను madam one metre
eighty centimetres పద్దెనిమిది, వన్ మీటర్ది అయితే ఇరవై ఐదు.
twenty five rupees.
Okay sir.
ఎంత కావాలంత దొరుకుతుంది. Special colour fifty piece each colour కూడా దొరుకుతుంది మా దగ్గర.
ఓకే,
ఇంకా ఒకటి జరీనా పేరు మీద వస్తుంది madam,
Zarina fifty pieces sir.
Fifty pieces వస్తుంది మేడం జరీనా.
అచ్చా, ఓకే, వన్ మీటరా?
క్వాలిటీ చూడండి, కలర్స్ వన్ మీటర్ ఎయిటీ రెండు దొరుకుతుంది.
అచ్చా.
ఓకే.
ఒరిజినల్ జరీనా ఉంటుంది ఇది. ఓన్లీ ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది మేడం.
ముప్పై ఐదు రూపాయలు వన్ మీటర్ అయితే.
Eighty centimetre.
Eighty centimetres అయితే.
వన్ మీటర్ అంటే ఫార్టీ ఫైవ్ రూపీస్.
అచ్చా, ఓకే. ఇందులో ఇప్పుడు ఇక్కడ ఉన్న స్పెషల్ మీకు రెడ్ ఇట్లా కలర్స్ కావాలన్నా దొరుకుతాయి?
ఇది చూడండి. దొరుకుతుంది. ఇది గౌరీ ఒరిజినల్ ఉంటుంది madam.
Gauri original.
D A Gauri original.
Okay, ఇందులో కూడా ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది, వన్ మీటర్ కూడా ఉంటుంది.
అవును.
Okay sir.
చిన్న మడతలు, పెద్ద మడతలు కూడా ఉంటుంది దాంతో.
Okay.
Original two by two కావాలి అంటే అందరు చెప్తాం కదా.
Two by two, అవును.
ప్రీమియర్ రూబీ ఉంటుంది.
Okay sir.
యాభై ఐదు రూపాయలు ఉంటుంది ఇది, pure two by two.
Pure.
దాంట్లో వన్
దానిలో దొరికే క్వాలిటీ దొరుకుతుందండి మీకు ఇందులో.
ఇంకా లక్ష్మీ POLYESTER కూడా ఉంటుంది మా దగ్గర.
జస్ట్ బల్లికి అట్లా బాగుంటుంది.
Just twenty three.
Okay sir.
ఇంకా చాలా ఉంటుంది మేడం మా- దాంట్లో వెరైటీస్.
అవును.
ఏమన్నా నీకు డౌట్ ఉంటే వాట్సాప్ మీద చేస్తే
ఒక్కసారి వాట్సాప్ చేసినా లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. విజిట్ చేస్తే ఇంకా హ్యాపీ అండి, మీ అందరికి ఐడియా కూడా వచ్చేస్తుంది.
రెండు గిఫ్ట్ కూడా దొరుకుతుంది నీకు వచ్చిన.
అంతే కదా సార్?
నైటీస్ చూపిస్తాం మేడం ఫస్ట్.
నైటీసా? ఓకే.
ఇప్పుడు స్టార్టింగ్ ఇది మొత్తం నైటీసా. నైటీస్ లో చాలా మంచి కలెక్షన్ వచ్చినాయి చూడండి.
Okay.
Just one twenty five rupees madam ఇది.
One twenty five.
Starting price.
Okay.
ఇది శాంపుల్ చూపిస్తున్నాం ఒకటే, ఒక్కొక్క పీస్. ఇది full hand dupatta.
Okay, full హ్యాండ్సా?
Full hands.
లో. ఓకే.
Plus
with dupatta. Okay, ఇది ఎంత పడుతుంది sir?
Only three hundred madam.
Only three hundred, full hand sleeves plus dupatta అండి. ఫ్రీ సైజ్ ఉంటుంది. Okay sir.
ఇది జ్యోతి ఉంది మేడం ఇది.
జ్యోతి ఫ్యాబ్.
సైజ్ చూడండి.
ఓకే.
డబుల్ ఎక్సెల్ ఉంటుంది మేడం.
అవును, డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
దాంట్లో ఎక్సెల్ కూడా ఉంటది.
అచ్చా, ఓకే. ఇప్పుడు ఇది ఎంత పడుతుంది సార్ జ్యోతిలో?
టూ ట్వంటీ ఫైవ్ పడుతుంది మేడం.
Twenty five. ఇందులో మదర్ నైటీస్ కావాలంటే కూడా
అవే కూడా ఉంది. One forty rupees only mother nighty.
One forty. ఇప్పుడు కస్టమర్ పర్చేస్ చేయాలంటే ఎలా సార్?
మీరు ఏమైనా వీడియో కాల్ సెలెక్ట్ చేసుకోండి, ఈజీ అయిపోతుంది.
ఆ, ఇప్పుడు ఒకటే డిజైన్ లో సెట్ తీసుకోవాలా లేకపోతే ఎన్ని కావాలంటే అన్ని?
ఎంత కావాలంటే ఒక్క పీస్ కావాలంటే కూడా ఇచ్చేస్తాం.
అచ్చా, ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎంబ్రాయిడరీ ప్యాచ్ వర్క్ అండి నైటీస్ లో కూడా.
స్క్వేర్ నెక్ ఉంటది ఇది.
ఓకే, ఇది ఎట్లా పడుతుంది?
Two ten, two thirty. ఇవి చూడండి, ఫ్లవర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్ ఉంది.
అవును.
ఇది కూడా ఎంబ్రాయిడరీ ఉంటుంది వి వి షేప్ లో.
ఓకే.
చాలా మోడల్స్ ఉంది మేడం. ఇది ఇది కప్తాన్ NIGHTY కూడా ఉంటది మా దగ్గర.
కప్తాన్ కూడా పెట్టారా?
అవునండి మేడం, చూడండి.
బాగా నడుస్తున్నాయి కదండి కప్తాన్ మోడల్లో కూడా. ఓకే.
చూడండి.
ఓకే, ఇట్లా చేసేసుకోవచ్చు, ఇట్లా నాట్ చేసేసుకోవచ్చు. Okay sir.
ఇంకా చాలా ఉంటది మేడం వెరైటీస్, కలర్స్ అన్ని సూపర్ ఉంటది మా దగ్గర. ఇంకా చాలా మోడల్స్ ఉంటది చూడండి ఈ కలర్స్.
ఓకే.
ఇది వేరే ఉంటది.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. మీకు చిన్న ఫ్లేవర్, కాంట్రాస్ట్, సెల్ఫ్ కాంబినేషన్.
ఇవి అల్ఫైన్ NIGHTY కూడా ఉంటది మేడం మా దగ్గర.
అల్ఫైన్ కూడా ఉందా?
అల్ఫైన్ లో కూడా చాలా ఉంటది.
అచ్చా, ఓకే.
చూడండి.
అల్ఫైన్ లో కూడా. Okay sir. And next ఇక్కడ మీకు లెగ్గింగ్స్, టాప్స్ కూడా ఉన్నాయి సార్.
అవునండి మేడం, లైనింగ్ టాప్స్ కూడా ఫ్రాక్ టైప్ ఉంటది ఇది.
ఫ్రాక్ మోడల్ టైప్ ఉంటుందా? ఓకే, ఇక్కడ చూడొచ్చండి. ఇది ఒకటి ఓపెన్ చేసి చూద్దాము, మీకు ఐడియా కూడా వస్తుంది. ఫ్రాక్ మోడల్ వస్తుందండి, త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది, బటన్స్ వస్తుంది అనమాట. ఎంత పడుతుంది సార్ ఇదైతే?
Only starting price one twenty five madam ఇది.
వన్ ట్వంటీ ఫైవ్ నుంచి టాప్స్ స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ హోల్సేల్లో
ఇవి ఇట్లా మీకు సెట్ వస్తుందండి. అంటే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లేదంటే ఒకటే సైజ్లో ఫోర్ కలర్స్ ఇట్లా రావడం అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట.
అన్ని set.
సో ఇక్కడ సెట్ వైజ్గా తీసుకోవాలి, సింగిల్ పీస్ లేదు. టాప్స్లో కూడా డిఫరెంట్ ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. చాలా మంచిగా ఉన్నాయండి ప్యాటర్న్స్ అన్ని. Okay sir, next.
Ankle leggings, G M leggings కూడా ఉంటుంది మేడం మా దగ్గర.
అచ్చా, ఓకే.
ఓన్లీ శాంపుల్ చూపిస్తున్నా, దాంట్లో కలర్స్ అన్ని దొరుకుతుంది నీకు.
యాంకిల్ లెంగ్త్, ఫుల్ లెంగ్త్ రెండు ఉంటాయి.
అవును, రెండు ఉంటుంది.
ఇప్పుడు యాంకిల్ లెంగ్త్ ఎంత, ఫుల్ లెంగ్త్ ఎంత సార్?
ఓన్లీ వన్ థర్టీ ఫైవ్కి ఇచ్చేస్తున్నారు మేము. One one thirty five only wholesale.
Ankle అయినా ఫుల్ అయినా ఏదైనా కూడా ఒకటే price.
One thirty five,
Okay sir. ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే అది కూడా వన్ థర్టీ ఫైవ్.
one thirty five.
ఓకే, దుప్పటాస్ కూడా ఉన్నాయి కదా.
ఆ దుప్పట్టస్ కూడా ఉంటుంది మేడం మా దగ్గర.
ఓకే
ఇవి చూడు, జార్జెట్ది కావాలంటే జార్జెట్ది ఉంటుంది, ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీలో ఉంటుంది.
ఓకే,
ఇవి ఎయిటీ రూపీస్, ముప్పై రూపాయలు, thirty rupees,
ఎట్లా పడుతుంది సార్ దుప్పటా? thirty rupees నుంచి స్టార్ట్, ఎయిటీ రూపీస్ వరకు ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ అలాగే లుంగీస్ ఉంటుందండి. Lungis, towels. Towel starting price
forty rupees, forty two rupees నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే, లుంగీస్ కూడా ఉన్నాయండి ఇక్కడ మీకు. అన్ని డిఫరెంట్ ధోతీస్ కూడా ఉన్నాయి.
ధోతి కూడా
ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి అన్న వాళ్ళకి కాంటాక్ట్ చేయండి, మొత్తం కలెక్షన్ చూపించేస్తారు. సో రెడీమేడ్ డ్రెస్సెస్లో కూడా కొన్ని ఒక టూ త్రీ మోడల్స్ కూడా చూద్దాము శాంపిల్స్గా.
ఇప్పుడు శాంపుల్ చూపిస్తున్నా ఓన్లీ మేడం. ఇవి చూడండి ఇట్లా మంచిగా ఉంటుంది.
ఇక్కడ ఓకే,
ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది, దాంట్లో అస్సలు కూడా ఉంటుంది లోపల చూడొచ్చు.
అచ్చా, ఓకే ఓకే. ఆహా, విత్ లైనింగ్ కూడా ఉందా?
అవునండి మేడం,
ఓకే సార్, ఇది టాప్ వస్తుంది, బాటమ్ అండ్ దుప్పట. దుప్పట కూడా కాన్ కాటన్లోనే ఉంటుందండి కంప్లీట్గా మొత్తము. ఓకే,
చూడండి. ఇవి క్యాటలాగ్ కోసమే ఉంటుంది మేడం. ఇంకా క్యాటలాగ్ మీకు ఎనిమిది పది అంతే, ఎక్కువ రాదు మేడం.
ఎన్ని పీసెస్ వస్తాయి సార్ క్యాట్లాగ్లో? బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి.
బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి.
ఓకే, ఇట్లా వస్తాయండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ ఉంటుంది, డిజైన్స్ ఉంటుంది, డిఫరెంట్ వస్తుంది.
కలర్ కూడా వేరే వేరే ఉంటుంది.
మరి ప్రైజెస్ ఎట్లా ఉంటాయి సార్? మరి
ఓన్లీ త్రీ ఎయిటీ నుంచి స్టార్ట్ ఉంటుంది మేడం. ఇది చూడండి క్వాలిటీ చూడండి ఎట్లా మంచిగా ఉంటుంది.
త్రీ ఎయిటీ నుంచి స్టార్ట్. అవును కదా, ఇంకా ఫైన్ క్వాలిటీ ఉంది ఇది.
ఓన్లీ త్రీ ఎయిటీ నుంచి స్టార్ట్ ఉంది మేడం ఇది.
ఓకే, ఇది కూడా చూడొచ్చండి సార్. ఇది కూడా విత్ లైనింగే ఉంటుంది కదా, ఇది చూడొచ్చండి.
విత్ లైనింగ్, అన్ని విత్ లైనింగ్ ఉంటుంది మేడం.
టాప్కి డోరీ పైపింగ్ కూడా ఇచ్చారు, డిఫరెంట్గా సింపుల్ వీనెక్ కూడా ఇచ్చేసారు అనమాట.
దాని ఫోటో ఇంకొకటి ఉంటే శాంపుల్ చూపిస్తున్నాను.
ఓకే,
డ్రెస్ మెటీరియల్ కూడా చాలా మంచిగా ఉంటుంది మేడం మా దగ్గర.
ఆహా, మెటీరియల్స్ కూడా పెట్టారా?
సూపర్ ఉంటుంది క్వాలిటీ, జెన్యున్ quality ఉంటుంది, superior.
Okay okay,
Only four forty nine నుంచి స్టార్ట్ ఉంటుంది Materials.
materials. Okay sir,
ఎట్లా క్యాటలాగ్ కావాలంటే క్యాటలాగ్ కూడా దొరుకుతుంది.
four forty నైనా?
Four forty nine, four seventy five, four eighty five.
Okay Okay,
ఇవి మొత్తం డ్రెస్ మెటీరియలే ఉంది మేడం.
అచ్చా, ఓకే సార్. సో రెడీమేడ్స్లో కూడా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్గా టూ ప్యాటర్న్స్ అనేవి చూపించారండి. ఇదండి, మీకు ఇంకా ఉన్నాయి అన్ని డిఫరెంట్ ఉన్నాయి. కస్టమర్స్ విజిట్ చేసి ఆన్లైన్లో కానీ అంతా గందరగోళం చేసేసినారు. సో ఇక్కడ మీకు బ్లౌజ్ పీసెస్లో ఎలాంటి వెరైటీస్ కావాలన్నా లైనింగ్స్లో కానీ అండ్ అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్లో కానీ రెడీమేడ్ డ్రెస్సెస్ Lungis, towels, hand kerchiefs ఉన్నది. అండ్ అలాగే saree petticoats అన్ని రకాల మ్యాచింగ్లో ఏ టు జెడ్ దొరికిస్తాయండి ఇక్కడ. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే ఇక్కడ మీకు ఒకటే షాప్లో Best Quality దొరుకుతుంది, బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది, క్యాష్ బ్యాక్ ఆఫర్ దొరుకుతుంది, గిఫ్ట్లు కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఎక్కడ రావు కదా, అంటే మనం పర్చేస్ చేసేదే కాకుండా బెనిఫిట్ కూడా తీసుకోవచ్చు అనమాట ఇక్కడికి విజిట్ చేస్తే. సో ఇట్లాంటి ఆఫర్స్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా అంటే ఏంటంటే మ్యాచింగ్స్లో కూడా కొత్త కలెక్షన్స్ వస్తుంటాయి కాబట్టి అప్డేట్స్ కావాలన్నా ప్రైస్ గురించి కానీ సర్వల్ నెంబర్స్ నేను వీడియో డిస్ప్లేలో ఇచ్చేస్తాను. ఒకసారి మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.